సోషల్ మీడియా వేదికగా తన పట్ల అనుచితంగా ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ పోలీసులను కలిసి వైఎస్ షర్మిల ఫిర్యాదు చేశారు. చంద్రబాబు ప్రభుత్వంపై తనకు నమ్మకం లేదు కాబట్టే తాను హైదరాబాద్ పోలీసులను ఆశ్రయించినట్లు ఆమె వెల్లడించారు. షర్మిల తీసుకున్న నిర్ణయంపై చర్చ జరుగుతోంది ఇప్పుడు. ఈ నేపథ్యంలో ఒక చర్చలో బీజేపీ నేత విల్సన్ ఏపీలో పోలీసులు చంద్రబాబు ప్రభుత్వంలో ఎంత ఒత్తిడితో పనిచేస్తున్నారో వివరించేందుకు ఒక ఆసక్తికరమైన అంశాన్ని వెల్లడించారు. ఇటీవల బీజేపీకి చెందిన విద్యార్థులు ఏపీలో బాబు జావేది అంటూ ఏపీపీఎస్సీ కార్యాలయం ముందు ధర్నా చేసి నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో వారిని పోలీసులు తీసుకెళ్లారు. దాదాపు తెల్లవారుజామున ఐదు గంటల వరకు నిర్బంధించారు. ఆ తరువాత కోర్టులో విద్యార్థుల్ని ప్రవేశపెట్టారు. ఈ సమయంలో న్యాయమూర్తికి పోలీసుల తరపున వచ్చిన పబ్లిక్ ప్రాసిక్యూటర్కు దాదాపు గంటన్నర పాటు హాట్ హాట్గా వాగ్వాదం జరిగింది. విద్యార్థులను రిమాండ్కు తరలించేలా ఆదేశాలు ఇవ్వాలని పోలీసులు కోరగా న్యాయమూర్తి తీవ్ర స్థాయిలో స్పందించారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలపడం ఒక హక్కు లాంటిదని, అలా అలా నిరసన తెలిపిన విద్యార్థుల్ని రిమాండ్కు తరలించాలని ఎలా అడుగుతున్నారని పోలీసుల్ని ప్రశ్నించారు. ఇదే సమయంలో న్యాయమూర్తి మరో అంశాన్ని కూడా వెల్లడించారు. స్థానిక సిఐఎస్ఐ తనను ముందే కలిశారని, విద్యార్థులను రిమాండ్కు తరలించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ ముందుగానే తనను కోరారని, ఇలా చేయడం ద్వారా న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేసేందుకు సిఐఎస్ఐ ప్రయ ప్రయత్నించారని బహిరంగంగా కోర్టులోనే న్యాయమూర్తి విరుచుకుపడ్డారు. ఇలాంటి విషయాల్లో ఎలా చేస్తారు, విద్యార్థుల్ని రిమాండ్కి ఎలా తరలిస్తారని న్యాయమూర్తి పోలీసుల్ని ప్రశ్నించారు. కాబట్టి తాను విద్యార్థుల్ని రిమాండ్కు తరలించేలా ఆదేశాలు ఇవ్వబోనని స్పష్టం చేశారు. దీంతో పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మీరు రిమాండ్కు తరలించేలా ఆదేశాలు ఇవ్వకపోతే పైకోర్టుకు వెళ్తామంటూ న్యాయమూర్తినే హెచ్చరించారు. దీంతో న్యాయమూర్తి మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ న్యాయమూర్తి కూడా నిరసన తెలిపిన విద్యార్థుల్ని రిమాండ్కు తరలించేలా ఆదేశాలు ఇవ్వబోనని, ఒకవేళ ఈ దేశంలో ఏ న్యాయమూర్తి అయినా సరే ఈ విద్యార్థులను రిమాండ్కు తరలించేలా ఆదేశాలు ఇస్తే తాను ఉద్యోగానికే రాజీనామా చేస్తానని న్యాయమూర్తి సవాల్ చేశారు. ఏ కోర్టుకైనా వెళ్ళండని ఏపీ పోలీసులకు స్పష్టం చేశారు. దీంతో ఏపీ పోలీసులు అప్పుడు కాస్త వెనక్కు తగ్గారు. ఏపీలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వైఎస్ షర్మిల తెలంగాణలో హైదరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేయడంలో ఎలాంటి తప్పు లేదని బీజేపీ నేత విల్సన్ వివరించారు.